రెడీ? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers. ఎస్, మన mukunda jewellers నేను ఇంతవరకు మీకు సిల్వర్ సెక్షన్ చూపించలేదు కదండి. ఈరోజు సిల్వర్ సెక్షన్ కూడా చూపించబోతున్నాను. ఒకసారి లోపలికి వెళ్దానండి. సో ఒకసారి మన mukunda jewellers ఉన్నటువంటి సిల్వర్ సెక్షన్ అంతా కూడా ఒకసారి చూసేద్దాం. సో మనకి గిఫ్ట్ ఐటమ్ దగ్గర నుంచి పూజా సామాగ్రి దగ్గర నుంచి సో ప్రతిదీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటుందండి మన mukunda jewellers సిల్వర్ సెక్షన్లో. అండ్ టోటల్ కూడా మీకు మనకి ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు, ప్రతిదీ కూడా మీకు చక్కగా దొరుకుతుందన్నమాట. డెఫినెట్గా డెఫినెట్గా రావచ్చు. అండ్ మీకు సో ఒకసారి అంతా రౌండ్ ఒకసారి వేసిరండి. సో మన సిల్వర్ సెక్షన్ అంతా కూడా ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నానండి మీ అందరికీ. ఇక్కడంతా కూడా పూజా సామాగ్రి అండ్ అలాగే వెండి గ్లాసెస్ అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసి మనకి గిఫ్ట్ ఐటమ్స్, బారసాలకి చిన్న చిన్న కృష్ణుడు నడుచుకుంటూ వచ్చినట్టు అమ్మవారి విగ్రహాలు అండ్ అలాగే స్వామివారి విగ్రహాలు అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి అన్నీ కూడా. సో అండ్ గిఫ్ట్ పర్పస్ కదండి ఇవన్నీ. సో ఇవన్నీ వచ్చేసి కూడా మనకి గిఫ్ట్ పర్పస్ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో ఇవి. సిల్వర్ అండ్ గోల్డ్ కోటెడా? గోల్డ్ కోటెడ్, సిల్వర్ మీద gold coated, total gold coated gift. Okay, gift ఐటమ్సా? Okay, so టోటల్గా గిఫ్ట్ ఐటమ్స్ అండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఉన్నటువంటి గిఫ్ట్ ఐటమ్స్ అన్నమాట అవి. ఓకే, నెక్స్ట్ వీటి గురించి ఎవరు చెప్తారు? సిల్వర్ జ్యువెలరీ, వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఒకసారి ఈ సెక్షన్ అంతా నేను మళ్ళీ ఒకసారి మీకు వీడియో తీసి పెడతాను, ప్రతిదీ కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైనుంచి ప్రతి ఐటమ్ ఒకసారి చూసేయండి. ఒకసారి ఇటువైపు అన్నీ కూడా కవర్ అవుతున్నాయి బాబు. పైనుంచి పైన ఐటమ్ ప్రతి ఐటమ్ కూడా ఏది మిస్ అవ్వకుండా చేయండి. So beautiful collection. So and ఇటువైపు సో మన సిల్వర్ సెక్షన్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. మీకైతే ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో చూసేయచ్చు, చైన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మనకి మీ బడ్జెట్ లెవెల్లో మన బడ్జెట్ తగ్గట్టుగా కూడా ప్రతి ఐటమ్ ఉంటుందన్నమాట. సో మన mukunda jewellers మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ప్లాన్ వన్, ప్లాన్ టూ చొప్పున చాలా ఉన్నాయి. మీరైతే ఒకసారి అయితే ఒక నేను డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్ విజిట్ చేయొచ్చు, లేదా ఫోన్లో కనుక్కోవచ్చు. And gold coated silver items, so gold coated silver silver jewellery ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది కదండి. మీ అందరికీ కూడా ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో డెఫినెట్గా మీకు ఇవి కూడా నచ్చుతాయి.
సో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. అట్ the same time కొంచెం ముందుకెళ్ళినట్టయితే ఇక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు ఇది సిల్వర్ అంటే నమ్ముతారా? అసలు ఆ ప్రసక్తే లేదండి. ఎంత మంచి చంద్రహారాల కలెక్షన్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. సో మీకు కూడా బాగా నచ్చే ఉంటాయి, ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగా నచ్చే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వావ్, గ్రేట్ విక్టోరియా కలెక్షన్ లాగా ఉందండి. బీట్స్ అండ్ కలెక్షన్లో సిల్వర్తో చాలా చాలా బాగున్నాయి. సిల్వర్ సిల్వరే అనుకుంటే దానికి గోల్డ్ కోటెడ్ వేసేసి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు ప్రతి ఐటెం కూడా. అండ్ ఇటుపక్క వచ్చేసి చౌకాస్, నక్లీస్లు అవన్నీ కూడా ఉన్నాయి. సో మీకు ఫుల్ డీటెయిల్, మీకు ఏ ఐటెం నచ్చిందో చెప్పండి, ఆ ఐటెం స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ ద్వారా ఆ క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన ముకుందా జ్యువెలర్స్ని మీరు లైక్ చేస్తారు అని నేను అనుకున్నాను. సో సిల్వర్ సెక్షన్ని మీరు మా సిల్వర్ సెక్షన్ని మీరు లైక్ చేసినట్టయితే వెంటనే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూపిస్తున్న ప్రేమ అనురాగానికి చాలా thanks అండి. మన mukunda jewellers వచ్చేసి ఇప్పుడు సోమాజిగూడలో కూడా ఉంది. అండ్ kothapetలో నేనున్నాను. Kukatpally, సోమాజిగూడ, kothapet, దాని తర్వాత Kukatpally, దాని తర్వాత ఇప్పుడు ఖమ్మం, ఇంకా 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 మరెన్నో బ్రాంచెస్తో మీ ముందుకు వస్తుంది. మీ ఆదరణ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.